Welcome to SV6 News సమగ్ర సమాచార వారధి.
హైదరాబాద్ ఎల్బీజీ హై స్కూల్ ముందు పేరెంట్స్ ఆందోళన. హయత్ నగర్లో ఉన్న జీ హై స్కూల్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులు జీ హై స్కూల్ ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా 30 నుండి 50% వరకు స్కూల్ ఫీజులు పెంచడంతో ఆందోళనకు దిగారు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు. ఫీజు ఎందుకు పెంచారని స్కూల్ యాజమాన్యంను అడిగితే మీ పిల్లలకి టీసీ ఇచ్చి పంపిస్తాము, తీసుకుని వెళ్ళండి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది, అందుకుగాను స్కూల్ ఫీజులు పెంచుతున్నామని యాజమాన్యం నిర్లక్ష్య సమాధానం చెబుతోందని, గత 15 రోజులుగా స్కూల్ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపినా స్పందించడం లేదని, ఫీజులు తగ్గించే వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని హెచ్చరించారు తల్లిదండ్రులు.
చెప్పండి చెప్పండి, మీరు ఎవరైనా మీరు ఆఫీసర్ ఎవరున్నారు చెప్పండి.
ఈ స్కూల్ హయత్ నగర్లో ఉన్నా కూడా రెవెన్యూ డివిజన్ యాదాద్రి జిల్లా పోచంపల్లి కింద ఉండటంతో విద్యార్థులు నాన్ లోకల్ కిందికి వస్తున్నారని, ఎన్నిసార్లు యాజమాన్యంతో ఈ విషయం అడిగినా సమాధానం లేదని అన్నారు తల్లిదండ్రులు.
ఎంత పెద్ద ఇష్యూ అయితే
రమ్మన్నాడు బాబు.
దొంగలు అదే ఏమన్నా లోపల దాచుకోనికే బయటికి వచ్చి మాట్లాడాలి. దొంగలు ఏమన్నా దాచుకోనికే అది సమాధానం చెప్పేటోడు బయటికి వచ్చి చెప్పాలి. ఇళ్ళలో వండుకొని మాట్లాడేటోడు స్కూల్ ఎందుకు పెట్టాలి? దొంగలు లెక్క దాచుకున్నాడు ఎందుకు? బయటికి వచ్చి అందరికి ఏం సమస్య ఉందో అడుగురి, అడిగి సాల్వ్ చేయరి.
అరే చెప్తా చెప్తున్నా కదా.
బయటికి వచ్చి మాట్లాడుర్రి, లోపల దాచుకుని ఎట్లా తెలుస్తుంది? ఆ దొంగలు లెక్క దాచుకున్నాడు ఏముంది? స్కూల్ నడిపిస్తుర్రా ఇంకేమో నడిపిస్తుర్రా మీరు?
ఎవరు రమ్మని చెప్పు. ఏం చెప్తున్నాడు? రమ్మని చెప్పు. అదేం దాంట్లో రమ్మని చెప్పు. నాకు నీకు ఏదో దోశ స్పెషల్ దోశ అనుకోడు లోపలికి పోతే.
సీఏ గారు పిలిచినా ఆయన రాకపోతే ఏందనుకుంటారు? పేరెంట్స్ అంటే లెక్కలేదు, సీఏ గారు అంటే లెక్కలేదు.
అదే ఫీజు కడతామంటే వచ్చి తీసుకోతారు.
చెప్పిన పట్టినట్టు అప్పటి నుంచి అందరు ఇక్కడ కూర్చొని లొల్లి పెడుతున్నారు.
ఇంతమంది
అన్నా ఇగో అన్నా, నీ పేరేం పేరే?
మండే లేదు, ఏం లేదు, ఇయ్యాలనే కావాలి.
అన్నా, నీ పేరేం పేరే? నాయుడు గారు, మీరు సాల్వ్ చేసేది ఉంటేనే బయటకు వచ్చి మాట్లాడుర్రి. విన్నావా?
పబ్లిక్
మీకు గవర్నమెంట్ ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చిందా మీరు ఫీజు పెంచుకోమని? అదే మాట్లాడదామన్నా, అడిగిన దానికి సమాధానం చెప్పి ఎవరు చెప్తారు?
ఇయ్యట్లేరు మళ్ళీ.
మండే రమ్మంటే ఆ నయ్య జాగిరి కాదన్నా, అందరు పళ్ళు మానేసుకొని ఎవరు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రానికి మీకు గవర్నమెంట్ ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చిందా?
ఎగ్జామ్ ఉంటే బయటకు వచ్చి చెప్పాలి.
చేసి మీరు గ్రౌండ్ కొంటే లాభాల్లో భావిస్తారా?
మీకు 50% ఇంగ్లీష్, 40% ఇంగ్లీష్ అని చెప్పి.
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిరుగా, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. సమాధానం చెప్పాలి. అప్పటిదాకా ఇంకోసం
వాటా ఇస్తారా? మీరు లాభాలలో వాటా ఇస్తారా?
3 కోట్లు పెట్టి కొన్నావుగా.
సమాధానం చెప్పే ఎవరో ఉండాలి.
సమాధానం చెప్పు. నువ్వు ఏం సమాధానం చెప్తావో ప్రత్యక్షంగా చెప్పు.
అన్న మండే ఈవినింగ్ కాదు అన్న.
కరెక్టే సార్, మరి శనివారం రోజు రమ్మని రాయించారు కదా సార్.
అన్న
మరి శనివారం రమ్మని రాయించారు కదా.
శనివారం
మీకు తెలియదా?
సోయి లేదా?
శనివారం మొన్న గురువారం రోజు రాయించారు, శనివారం రోజు ఎగ్జామ్ ఉందని తెలియదా?
సోయి లేదా? చదువుకోలేదా ప్రిన్సిపల్?
అవును సార్, మీకు తెలియదా అంటున్నా. 15 తారీఖు రోజు సీసీ చేస్తారా ఓసీ చేస్తారా అని తెలియదా మీకు? పడితే కొరకలు వేసిరా మీకు 15 తారీఖు పొద్దున్నే?
మీరు మాటలు బాగా నేర్చిర్రు, అర్థమవుతుందా?
మాకు కావాల్సింది సేమ్ ఫీజులు ఉంటాయా లేకపోతే వచ్చి మాట్లాడతారా?
నీ వెనకెంబడి ఎంత పెద్ద శక్తి ఉన్నా కూడా నీ మెడలు వంచుతాము,
రెండే విషయాలు. వాళ్ళు రావాల్సిన అవసరం కూడా లేదు మాకు.
అర్థమైందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాయుడు గారు, మీకు గత మొన్న ఫ్రైడే రోజు వీళ్ళు వచ్చిరా రాలేదు?
వచ్చింది.
వచ్చినప్పుడు మీ మేనేజ్మెంట్ తరఫుగా మీరు ఏం చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళకి?
మేనేజ్మెంట్ అనేది ఈరోజు ప్రిన్సిపాల్ గారు కూడా ఆల్రెడీ ఒక లెటర్ రాసింది. ఈరోజు ఈవినింగ్ ఎంత తగ్గిస్తామనేది వాళ్ళ మేనేజ్మెంట్ డిస్కషన్ జరుగుతుంది.
పెంచిరెందుకు చెప్పు ఫస్ట్.
ఒక్క నిమిషం.
తగ్గిస్తారు కాదు, పెంచిరెందుకు?
అయిపోయింది, అయిపోయింది.
ఎవరిని అడిగి పెంచారు మీరు?
ఒకసారి వీళ్ళతో సంప్రదించకుండా మనం అటు పోతే మళ్ళీ వీళ్ళేం ఫీల్ అవుతారేమో.
వాళ్ళు రానంటే మనం ఏం చేస్తాం?
రేపు వస్తున్నాం సార్ మీటింగ్ 5.
ఎవరు మీరు ఇచ్చింది కదా, మరి ఫర్దర్ మెసేజ్ పెట్టాలి కదా వాళ్ళ పేరెంట్స్.
అదొక మిస్కమ్యూనికేషన్ అయి ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు మీరు ఓకే అన్నారు కాదు, మీరు ఓకే అన్నారు, 15th రోజు రమ్మన్నారు, 15th రోజు వేరే పని ఉంది వాస్తవమే.
4 గంటలు అదే అదే ఏంటంటే సీసీ సర్కిల్ కోఆర్డినేటర్కి ఎప్పుడు కాల్ వస్తుందో వెళ్ళిపోవచ్చు.
ఇక నీకేం తెలుసా, నీతో మాట్లాడి నేనేం చేస్తానని ఇప్పుడు అర్థమైంది అంటే ఏంది
Physical director sir, sports incharge sir. నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు నీకేమన్నా నువ్వేమన్నా చేయగలవు దీంట్లో?
నేను ఏం లేదు, జస్ట్ నాకు సెక్యూరిటీ అంతే.
ఎవరు ఇప్పుడు దీని మొత్తం ఇప్పుడు ఒకటే ఏంటంటే మీ దగ్గర మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ లేరు అనుకో, ఆల్టర్నేటివ్ స్కూల్ ఎవరో బాధ్యత వహించాలి కదా, ఇన్ఛార్జ్ ఉంటారు కదా.
వస్తున్నాడు సార్, వస్తుండు. ఆల్టర్నేట్ ఉన్నాడు, నైట్ సార్ ఉన్నాడు సార్, నైట్ సార్ వస్తున్నాడు.
పిల్లలు భయపడితే బయటికి రమ్మని చెప్పాయా మరి? రమ్మని చెప్పు. 9:30 నుంచి చెప్తుండు వస్తున్నా వస్తున్నా, అరలో వండుకుండా. అరే ఎవరి పిల్లలు ఉన్నా కానీ లోపల ఎందుకు ఉండాలి? బయటకు వచ్చి బయట చెప్పాలి కదా సమాధానం. బయట చెప్తే
మీరందరూ జాబులు బంద్ చేసుకోండి.
కంప్లైంట్ చేస్తాం సిబిఎస్కి, నువ్వు ఆడబెట్టు అట్లా.
ఎప్పుడు మాట్లాడతారు మీరు? ఇంకా
మాట్లాడుతుండు మళ్ళా. ఎవరితో మాట్లాడినా? మేడం మీతో మాట్లాడినా? మేడం మాట్లాడినా? అవునే, ఎవరితో? మేడం మీతో మాట్లాడినా? మీతో మాట్లాడినా మేడం? మేడం మీతో మాట్లాడినా? ఆయన ఎవరికైనా పరిష్కారం.
పరిష్కారం చేసినావా?
మేడం మీతో మాట్లాడినా ఏమన్నా?
పరిష్కారం చేసినావా?
మాట్లాడినా ఆయన?
ఎన్ని రోజులు ఇదేమన్నా నక్సలైట్ ప్రభుత్వ చర్చలా ఏమన్నా?
చెప్పే కదన్నా, మేము మండే సార్ వాళ్ళతో మీటింగ్ పెడతామని ఇంతకుముందు బిఫోర్ వచ్చినప్పుడు
ఇప్పుడు 3 సార్లు
ఎవరైనా
మంది వస్తే కూడా మీకు ఎంత నిర్లక్ష్యం ఉందంటే ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాము. నువ్వు ఒకడు, ఇంకోటేమో సీక్రెట్ ఏం రాబోయ్ మీరు తీసే వీడియోలు డైరెక్ట్ తీయరు.
ఎవరు సీక్రెట్ మాట్లాడతారు?
ఇందాక పనికి మాలోడు ఉండేదా ఇక్కడ?
చాలా మంది
పేరెంట్స్ బాధలు తెలియదు, రక్తాలు తాగుతున్నాయి ఇక్కడ జల్లల్లాగా.
స్కూల్కి పేరెంట్స్ కన్నా ఇంపార్టెంట్ పర్సన్స్ ఇంపార్టెంట్ మీటింగ్ లేకుంటే
బుక్కులు అమ్ముకోమని పర్మిషన్ ఎవరు ఇచ్చింది మీకు?
యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు హయత్నగర్ మండలంలోని ఈ జీ హై స్కూల్ సిబిఎస్ఈ ఇది ప్రభుత్వ నియంత్రణలో అసలు ఎంత విరుద్ధంగా అంటే ఎన్నో రోజులుగా అధిక ఫీజులతో నడిపిస్తుంది ఈ స్కూలు. కానీ గత 20 రోజుల క్రితము ఉన్న పలంగా ఒక్కసారిగా 50,000 ఉన్న ఫీజుని 1,00,000 రూపాయలు చేయడము, 60,000 ఉన్న ఫీజుని 1,20,000 చేయడము, 50-60% మించేసి ఫీజులు ఒక్కసారిగా పెంచడము, ఫీజులు ఉచితార్థంగా 50-60% ఫీజులు పెంచడం వలన ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కూడా ఇంత అధిక ఫీజులు పెంచితే మేము ఏ విధంగా కట్టాలి, ఏదైనా ఒక నియంత్రణ ఉండాలి కదా, ఒక లిమిట్ ఉండాలి కదా అని చెప్పేసి అని వాళ్ళు నిజంగా కూడా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ మేనేజ్మెంట్ వచ్చి కలవడం జరిగింది. ఇంత ఫీజుని మేము కట్టలేము, ఈ ఇంతగానో ఫీజు పెంచితే ఏ విధంగా కట్టాలి మేము అని చెప్పాను అంటే మేము అందరం మాట్లాడతాము, మేము వచ్చేసి ఒక కొంత టైం ఇవ్వండి వారం రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలిసారు పేరెంట్స్, మళ్ళీ ఒక 4 రోజులు టైం అడిగారు, మళ్ళీ ఒక డేట్ ఇచ్చారు. ఈ రోజు మేము ఏదో ఒకటి తేల్చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతమంది వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ యాజమాన్యము పెళ్ళిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయని షాపింగ్ పొంటి తిరుగుతున్నారు ఇటువంటి యాజమాన్యం. ఈ ప్రభుత్వాన్ని ఒకటే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఫీజు నియంత్రణ కమిటీ వేయరా? ఈ ఫీజు నియంత్రణ కమిటీ అనేది లేదా? విద్యా హక్కు చట్టం అమలు చేయరు, ఫీజులు అడ్డగోలో పెంచుకోండి, అడ్డగోలో వసూలు చేయండి అని చెప్పానంటే ఒక పేద మధ్యతరగతి కుటుంబీకులు ఏ విధంగా చదువుతారు? ఇక్కడ DO ఎక్కడ పోయిండు, ఇటు ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది, ఎడ్యుకేషన్ మంత్రి ఎక్కడ ఉన్నారు? ఇది రోడ్డున గాలిలో పడ్డది. ఈ జీ హై స్కూల్ ఒకటే కాదు, ఎన్నో స్కూళ్ళు కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఫీజులు వసూలు చేస్తుంటే వాళ్ళని అడిగేటోడు లేడు, వాళ్ళని అడుగుదామా లేదా? పేరెంట్స్ అందరూ ఇంతమందికి చైతన్యం వచ్చింది, నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అయినా కూడా వాళ్ళకి స్పందించే నాదులే లేడు ఇక్కడ. వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా బలుపు మాటలు, వాళ్ళ పేరెంట్స్ కూడా నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు. అందుకే ప్రభుత్వం ఖచ్చితంగా దిగిరావాలి. ప్రభుత్వం స్పందించి ఈ స్కూల్కి అసలు అన్ని పర్మిషన్లు ఉన్నాయా లేవా, దీంట్లో అన్ని క్రైటీరియా ప్రకారంగా కూడా స్టాఫ్ ఉన్నారా లేదా, వీళ్ళు ఏ విధంగా ఫీజులు పెంచుతున్నారని చెప్పేసి అని కూడా దీనిపైన ఒక కమిటీ వేయాలి. ఆ తర్వాతనే వీళ్ళకి ఒక లిమిట్ వైజ్గానే ఫీజు పెంచాలని చెప్పేసి అని కూడా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యాజమాన్యం వచ్చేదాకా కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి అని తెలియజేస్తున్నాము.
40% హైక్ చేసి ఆ స్లిప్ మీద మీరు సిగ్నేచర్ చేయించుకొని రండి. ఆ సిగ్నేచర్ వచ్చితే, ఆ సిగ్నేచర్ చేసినాక మేనేజ్మెంట్కి ఇస్తే అది యాక్సెప్ట్ అయినట్టు అనేసి పేరెంట్స్ అందరికి కూడా స్లిప్స్ ఇవ్వడం జరిగింది. మేమేందంటే ఆ స్లిప్స్ మేము మాట్లాడదాము, అసలు పేరెంట్స్ ఎట్లా మీరు పేరెంట్స్ కమిటీ లేకుండా పేరెంట్స్ని అడగకుండా మీరు 30 to 40% ఎట్లా హైక్ చేస్తారు అనేసి మేము మాట్లాడదాం అనేసి గతంలో 2-3 సార్లు వచ్చినాం. వచ్చినప్పుడు ఏంటంటే ప్రిన్సిపాల్ మేడము నేను మేనేజ్మెంట్తో మాట్లాడిపిస్తా, మీకు మేనేజ్మెంట్తో కల్పిస్తా అనేసి ఈరోజు డేట్ ఇవ్వడం జరిగింది. 15th నాడు డేట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం మేము పేరెంట్స్ అంతా కూడా అనుకోని మనం ఈరోజు మేము రావడం జరిగింది. మేము వస్తే ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయనే పేరు మీద ప్రిన్సిపాల్ మేడం లేదు, మేనేజ్మెంట్ కూడా ఎవరు లేరు. ఏంటంటే ఎవరో ఒకరికి వీళ్ళు అనేసి చెప్పించి మేనేజ్మెంట్ రాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనే సమాధానం నిర్లక్ష్యంగా అసలు మేనేజ్మెంట్కు పేరెంట్స్ అంటే ఎంత చిన్న చూపు అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళంతా హై క్వాలిఫైడ్, మేము వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు కడుతుంటే మాకు కనీస గౌరవం లేకుండా మాట్లాడడానికి కూడా మేనేజ్మెంట్ ముందుకు రావట్లేదు. ఇది చాలా దారుణమైన విషయము. మేమేమంటున్నామంటే ఖచ్చితంగా మేనేజ్మెంటు మా పేరెంట్స్ కమిటీతోని పేరెంట్స్తో మాట్లాడాలి. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 40% హైక్ను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా వాళ్ళు తగ్గించే వరకు కూడా మేము ఈ ఆందోళన అనేది ఖచ్చితంగా చేస్తాము. మేము మేనేజ్మెంట్తో ఖచ్చితంగా మాట్లాడతాము. మాట్లాడి దిగి వచ్చేంత వరకు కూడా, మేనేజ్మెంట్ దిగి వచ్చేంత వరకు కూడా.
మొత్తం లాస్ట్
మళ్ళీ నేను స్కూల్
ఉండండి కదా madam. We will add in this.
Madam, మేము ఫ్యామిలీని కూడా రన్ చేయలేకపోతున్నాం.
కాదు, వీళ్ళ జీరో. ఇప్పుడు ఇట్లా జీరో అంటే వీళ్ళది ఏమైతుంది తెలుసా మ్యామ్? అది కూడా చెప్తాను.
చెప్పండి మేడం.
ఇప్పుడు వీళ్ళకి I'm not conducting exam term 2 report card లేకుండా వాళ్ళు వేరే స్కూల్కి పోతారా మేడం? ఓకే, టీసీకి తీసుకోరు, ఓకే అని వెళ్ళిపోతారు. రిపోర్ట్ కార్డ్ లేకుండా పోతారా?
పెట్టారా మేడం ఎగ్జామ్? మీ అందరం పే చేయము, అందరం పెట్టారా ఎగ్జామ్?
అందరికి పెట్టాం. మళ్ళీ నేను ఎక్కడ ఫండ్స్ లేకపోతే నేను ఎట్లా
కాదు మేడం,
అట్లా మాట్లాడవద్దు
మేడం. ఇప్పుడు అందరం టీసీలు అడిగి ఇస్తారా మేడం మీరు?
ఇచ్చేస్తాం సార్, మీ ఇష్టం.
కాదు మేడం, ఇప్పుడు వేరే స్కూల్
మీకు నచ్చలేదు కదా సార్ నా స్కూల్.
వేరే స్కూల్
You have so many problems కదా.
వేరే స్కూల్ అడ్మిషన్ దొరకని టైంలో మీరు మాకు ఎట్లా ఇన్ఫార్మ్ చేస్తారు?
అవును, అక్టోబర్ నవంబర్లో చెప్పాల్సింది మేడం.
ఇప్పుడు
దొరకలేదు.
ఇప్పుడు దొరకవు మేడం.
ఇప్పించండి.
ఏ స్కూల్ అయినా they keep admissions open till May.
మీదేమో 2000 మెంబర్స్ భర్తీ అయిపోయారు అంటారు.
అంటారు.
భర్తీ అయిపోయినప్పుడు I will charge sir, understand చేయండి.
వేరే స్కూల్ ఎట్లా దొరుకుతాయి మేడం?
ఇవన్నీ కాదు.
అయిపోయినప్పుడు I will charge new parents.
10% మాత్రమే.
నేను అది
10%
మీరన్నా కన్విన్స్ చేయండి కమిటీని, మేనేజ్మెంట్ ని.
మేడం, మాకు చెప్పండి, మేడం.
మాకన్నా మాకన్నా అపాయింట్మెంట్ ఇవ్వండి.
నేనేమంటానంటే అపాయింట్మెంట్ కాదు సార్, మీరు
మీరు నాకు కూడా బాధ ఉంది మేడం, మీరు ఇట్లా గట్టి గట్టిగా
సార్, అందరికీ బాధ ఉంది, మీకన్నా నాకు బాధ ఉంది. మేము మా టెన్షన్ మాకుంది. ఈ వర్క్ తోని నేను ఎట్లా, నాకు సిఎస్ ఇప్పుడు 10th కి ఎగ్జామ్ స్టార్ట్ అయితే సిఎస్, నేను సిఎస్ లాగా లేకపోతే అబ్జర్వర్ లాగా నాకు అపాయింట్ చేశారు.
ఒక స్మాల్ రిక్వెస్ట్
నేను ఎట్లా వర్క్ చేయాలి? మీ అన్ని టెన్షన్ నేను అక్కడ నేను ఏమైనా తప్పు చేస్తే కథం, నేను ఇంప్రెజెంట్ అయిపోతాను, మీకు కనిపించను కూడా. అదే కదా సార్, మీకు అదే కదా.
ఉండొద్దు మేడం, మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండాలి.
నేనేమంటాను సార్, నీ మంచి గురించి నేనేమంటున్నాను, you come, I told you 10% అప్పుడు చూసాము, మీరు
వద్దు మేడం, వద్దు
అప్పుడు వద్దు మేడం.
నేను ఓపెన్ గా మీకు లెటర్ పైన రాసి ఇస్తున్నాను 10% అని.
పెంచి ఇవ్వండి మేడం.
20% ఇవ్వండి మేడం, 20% ఇవ్వండి మేడం.
మనకి ఏదైతే మనకి పెరిగిందో
ఇప్పుడు ఏమైతే తెలుసా సార్, ఇప్పుడు నేను 20 అని అంటాను అనుకో, 20 మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 20 పెంచుతారు. అప్పుడు ఏం చేస్తారు?
ఈ అమౌంట్ తగ్గి పెంచారు కదా, ఈ అమౌంట్
అప్పుడు పని చేయండి మేడం, మాకు ముందే ఇన్ఫార్మ్ చేయండి, మేము వేరే స్కూల్ చూసుకుంటాం.
అంతే.
మీరు ముందు
ఫిబ్రవరి అంటే అడ్మిషన్స్ కూడా దొరకవు మేడం.
ఇప్పుడు కూడా లేదు, ఇన్ఫార్మ్ చేయలే.
మేడం, ఒక మెసేజ్ మీరు ఏం
ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలోనే ఇస్తాము.
మ్యామ్, మీరు చాలా మ్యామ్, మీరు చాలా టాక్టికల్గా బడ్జెటరీ కన్సెషన్స్ కొద్దిగా పేరెంట్స్కి రాగానే మొత్తం గుంజేసుకున్నారు. You are
మేము స్టూడెంట్ని జాయిన్ చేసినప్పుడు మాకు ఎవ్రీ ఇయర్ 5 to 10% పెంచుతామని చెప్పారండి. మేము ఆ విధంగా జాయిన్ చేశాము. ఈ లాస్ట్ ఇయర్ కూడా 15% పెంచారు. సరే, మేము అయినా కట్టాము. మళ్ళీ ఈ ఇయర్ వితౌట్ ఇన్ఫర్మేషన్ మాకు ఎటువంటి నోటీస్ సర్క్యులేట్ చేయకుండా 40% ఫీజు హైక్ చేశారు. 40% ఫీజు హైక్ చేస్తున్న విషయం మీరు ఎప్పుడు చెప్పాలి? లాస్ట్ ఇయర్ చెప్పాలి. మేము నెక్స్ట్ ఇయర్ 24, 25, 26లో మేము ఫీజు ఇంత హైక్ చేస్తాము, మీరు విల్లింగ్ టు పే ఉంటేనే ఉండండి, లేకపోతే లేదు అని మాకు ముందు ఇంటిమేషన్ ఇవ్వకుండా మీరు ఫీజు పెంచి మేము ఇప్పుడు కట్టమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టుకోవాలి? మా జీతాలు ఎట్ ఏ టైం 40% హైక్ కాలే కదా. ప్రతి పేరెంటు వచ్చి రోజు వచ్చి మాట్లాడుతున్నాడు. మేము సింగిల్గా మాట్లాడినప్పుడు మాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వాలి. మేము గ్రూప్ వైజ్గా వచ్చినప్పుడు కొందరు ప్రిన్సిపాల్ మేడం ఏమన్నది, మాకు ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చింది, 15th రోజు మేము డైరెక్టర్స్తో మీటింగ్ అరేంజ్ చేపిస్తాను అన్నారు. ఈరోజు ప్రిన్సిపాల్ లేడు. మళ్ళీ ఇక్కడ ఏమంటున్నారంటే ప్రిన్సిపాల్ ఎందుకు రాలేదంటే వేరే పని మీద వెళ్ళారు. డైరెక్టర్స్ పిలిపియండి అని అంటే డైరెక్టర్స్ వాళ్ళ మ్యారేజ్ ఉంది వెళ్ళిపోయింది అంటున్నారు, చెన్నైలో ఉన్నారు. మరి మీరు ఎవరితో మాట్లాడాలి? మేము ఇంత గొడవ చేస్తున్నాము, మేము మార్నింగ్ 8:30కి వచ్చాము, ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు. మాకు ఏ ఫెసిలిటీస్ ఇస్తున్నాం? మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాము, 3 కోట్లు పెట్టి అంటున్నాం. ఎవరి కోసం చేశారు? మీకోసం చేసుకున్నారు. మమ్మల్ని అడిగారా మేము నెక్స్ట్ ఇయర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత డెవలప్ చేస్తున్నాము, దీనికి ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి మీరు ఇంత ఫీజు పే చేస్తాం, పే చేయాల్సి ఉంటుంది, ఇంత హైక్ అవుతుంది ఫీజు అని అంటే మేము అప్పుడు ఉందో ఈ స్కూల్లో వేరే టీసీ తీసుకొని వేరే స్కూల్ పోదాము, నారాయణకో ఇంకో ఏదో తక్కువ స్కూల్ ఉన్నా దేనికో పోయేవాళ్ళం. మాకు చెప్పలే కదా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినారు. ఏం డెవలప్ చేశారు? మీరు క్రికెట్ కట్టుకున్నారు, అది రెంట్కి ఇచ్చారు. స్కేటింగ్ రింగ్ కట్టుకున్నారు, అది రెంట్కి ఇచ్చారు. బ్యాడ్మింటన్ కోర్టు కట్టుకున్నారు, అది బయట రెంట్కి ఇచ్చారు. ఫుట్బాల్ కట్టుకున్నారు బయట రెంట్. అన్ని స్కూల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడుతారు. మా స్కూల్ పిల్లలే కాదు, మా పిల్లలకు కూడా మీరు సేమ్ ఫీజు వసూలు చేస్తున్నారు. బయట వాళ్ళకి ఎంత వసూలు చేస్తున్నారో స్పోర్ట్స్కి మాకు కూడా అంతే. మాకేమన్నా డిస్కౌంట్ ఇస్తున్నారా? అది లేదు. మరి మీరు ఎవరికి డెవలప్ చేసి ఎవరికి ఏం చేస్తున్నారు? మీరు ఓన్లీ మీరు పక్కనే స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్నీ మీరు రెంట్కి ఇచ్చుకున్నారు. ఓన్లీ జీ స్కూల్ ఒకటే వాళ్ళ అండర్లో నడిపించుకుంటున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే మేము ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసాము, మా స్కూల్ ఎన్విరాన్మెంట్ ఇలా ఉంది, మా స్కూల్ ఉన్నట్టు ఈ ఏరియాలో ఎక్కడా లేదు అని అంటే అసలు ఈ స్కూల్ యాదాద్రి డిస్టిక్లోనే లేదు, మీ స్కూల్ ఉన్నది రంగారెడ్డి డిస్టిక్లో లేదు, యాదాద్రి డిస్టిక్లో ఉంది. అలాంటి మీరు యాదాద్రి రూల్ ప్రకారం పెంచాలి కానీ రంగారెడ్డి రూల్స్ ప్రకారం ఎలా పెంచుతారు? మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఫీజు వెనక్కి తీసుకోవాలి. మేము 40% కట్టనే కట్టాం. ఎవ్రీ ఇయర్ మీరు ఏదో హామీ ఇచ్చారో 10%, అది మాత్రమే 5 to 10 చెప్పారు, అది మాత్రం మేము పే చేయగలుగుతాం. మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వంగేది లేదు. మేము దీన్ని ఎంతవరకు తీసుకుపోతాము. మేము దీన్ని మాత్రం మీరు అనుకుంటున్నారేమో వీళ్ళు ఈరోజు చేస్తారు రేపు చేస్తారు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు సస్యంగా మాట్లాడుంటే ఇంతవరకు వచ్చేదే కాదు, ఇంత రద్దాంతం జరిగేది కాదు. మీరు వచ్చి మాట్లాడారు, మాతో మాట్లాడారా? మాకు మీటింగ్ అరేంజ్ చేశారా? రాలేదు. మీరు ఎందుకు రాలేదు? మీరు కరెక్టే పెంచారు, కరెక్టే చేశారు అన్నప్పుడు మా దగ్గరకు వచ్చి మాట్లాడాలిగా. మేము ఇలా పెంచాము, ఇది కరెక్టా కాదని మమ్మల్ని అడిగారా?
రాత్రి రాత్రి పిల్లల పేరెంట్స్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా రాత్రి రాత్రి ఫీజు పెంచి మీ ఇష్టమైతే రారి లేకపోతే లేరు, వెళ్ళిపోరి, కడతటైతే రారి లేకపోతే లేదని అనడం వల్ల మేము వారం రోజులు 15 రోజులు సంది సంప్రదిస్తూనే ఉన్నాం. మాకు మేనేజ్మెంట్ ఈరోజు టైం ఇచ్చిండ్రు, ఈరోజు ప్రకారం కూడా రాలేదు. అన్ని గేట్లకు తాళం వేసుకున్నారు, ఎవరు రాణిస్తలేరు. ఒక గేటును తీసుకొని మేము లోపల రావడం జరిగింది. అర్ధరాత్రి నీ ఇష్టం వచ్చినట్టు, నీకు అర్ధరాత్రి మెలక రాగానే ఫీజు పెంచడం నీ ఇష్టమా? పేరెంట్స్ తల్లిదండ్రులు కూడా అడగాలిగా, ఖచ్చితంగా పేరెంట్స్ తల్లిదండ్రులు కూడా అడగాలిగా. అడగక నీ ఇష్టం వచ్చినట్టు చేసినందుకు ఇప్పుడు అందుకోసం ఈ నిర్ణయం, అందుకే ఈ నిర్ణయం జరుగుతుంది. అందుకోసం.
నాకు.
దేవిరాణి సార్, మేము లాస్ట్ 5 ఇయర్స్ నుండి ఈ స్కూల్లో మా పిల్లల్ని జాయిన్ చేసాము. కరోనా ముందు నుండి జాయిన్ చేసిన తర్వాత కరోనా అయిపోయిన నెక్స్ట్ ఇయర్లో 20%, 50% ఫీ పెంచారు. ఎందుకు పెంచారు అని అడిగినప్పుడు కరోనా వల్ల మేము అప్పుడు పెంచలేదు, అందుకే పెంచామని అప్పటికప్పుడు 20,000 ఉన్నది 50,000 చేశారు అప్పటికప్పుడు కరోనా అయిపోయిన వెంటనే. తర్వాత ఇప్పుడు అది కరోనా అయిపోయి జస్ట్ 1 ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 50% వరకు పెంచారు, 30 to 50% వరకు ఫీజు పెంచారు. ఏమన్నా అడిగితే ప్రిన్సిపాల్ మేడంకి మేము రెస్పాండ్ అయ్యి మేము వెళ్ళి పేరెంట్స్ అందరం అడుగుతుంటే టీసీ ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీ పిల్లలతోటి మీ పేరెంట్స్ తోటి మాకు అవసరం లేదని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. మేనేజ్మెంట్ రాదు, ప్రిన్సిపాల్ మేడం రెస్పాండ్ అవ్వదు. వాళ్ళు ఎలా అంటే అందరూ మాకు అవసరం లేదు పేరెంట్స్ అనేది చాలా చిన్న చులకనగా చూస్తున్నారు వాళ్ళంతా. ఎందుకు ఫీజు హైక్ చేశారని మేము అడిగితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. మా పిల్లలు అక్కడ కోచింగ్ తీసుకుంటలేరు, దానికి మేము ఎక్స్ట్రా పే చేసి మళ్ళీ బయట సపరేట్గా కోచింగ్ పే చేసి మేము సపరేట్గా కోచింగ్ ఇప్పించుకుంటున్నాం మా పిల్లలకు ఆల్రెడీ. దానికి మంత్లీ 5,000 వరకు పే చేస్తున్నాం. ఎక్విప్మెంట్ 15,000 20,000 అవుతుంది, అది ఎక్స్ట్రా. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 3 కోట్లు ఖర్చు పెట్టారంట, అది మాకు బర్డన్ అవుతుంది, అందుకే పేరెంట్స్ మీద వేస్తున్నాము మేము 3 కోట్లది అని వాళ్ళు చెప్తున్నారు. లక్ష లక్షలు మాకు మళ్ళీ డొనేషన్స్ తీసుకుంటున్నారు, ఫీజు తీసుకుంటున్నారు, ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటున్నారు, ప్రతి దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటున్నారు. ప్రతి ఈవెంట్కి ప్రతి చిన్న ప్రోగ్రామ్ అయినా మాకు 10,000 వరకు ఖర్చు అవుతుంది. ప్రతి దానికి ఈ డ్రెస్ అంటారు, అది అంటారు, what ever వాళ్ళు అనుకున్నది మాకు సబ్మిట్ చేయాలంటారు. అందు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మాకు ఏం సంబంధం అండి? మాకు ఎట్లాంటి ఇంటిమేషన్ ఇలా ఆల్రెడీ మేము ఫస్ట్ డొనేషన్ పే చేసాము, ఫీజులు కడుతున్నాము, మాకు 5 to 10% పెంచుతా అన్నారు. అంతకు మించి మేము ఎందుకు పే చేయాలి? ఫ్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మమ్మల్ని అడిగి చేయలేదు. 3 కోట్లు ఎవరి కోసం ఇన్వెస్ట్మెంట్ చేశారు? అది మా పిల్లలతో వస్తుందా?
అది మళ్ళీ గ్రౌండ్ రెంట్కి ఇస్తున్నారు ఎవ్రీ సండే, ఎవ్రీ సండే.
గ్రౌండ్ మళ్ళీ ఈవినింగ్ అవర్స్లో మాకు గ్రౌండ్ నెలకు 10 లక్షలకి రెంట్కి ఇస్తున్నారు. బయట వాళ్ళు వచ్చి వాళ్ళందరూ ఆడుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు పే చేస్తున్నారు.